బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం దేవీం వాచమజనయంత దేవాస్త విద్యాబలం దేవబలం దేవ లక్ష్మీపదే.
ఓం నమో గోపమస్తు మహ్యం వాదః పవదాంగామే అస్మిన్
మయి దేవా ద్రవిణమాయజంతహం మయి ఆశీరస్తు మయి దేవహూతి.
దేవ్యాహో.
నక్కపల్లిలో నూతన పోలీస్ స్టేషన్ భవనానికి హోంమంత్రి అనిత శంకుస్థాపన. నక్కపల్లి పోలీస్ శాఖకు నూతన సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం ముందడుగు వేసింది. హోంమంత్రి వంగలపూడి అనిత నూతన పోలీస్ స్టేషన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన, భూమి పూజ చేశారు. హెటిరో సంస్థ తమ కార్పొరేట్ సామాజిక బాధ్యతగా సీఎస్ఆర్ నిధుల ద్వారా ఈ భవనం నిర్మాణానికి రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఆర్థిక సహకారం అందిస్తుంది. ఈ కొత్త భవనంలో ఆధునిక సౌకర్యాలతో పాటు ప్రత్యేక conference hall, traffic station, C C కెమెరాల కమాండ్ కంట్రోల్ రూమ్ వంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. దీంతో పోలీస్ శాఖ పనితీరు మరింత సమర్థవంతం కానుంది. ప్రజలకు మెరుగైన సేవలందించడంలో ఇది తోడ్పాటు అవుతుంది. నక్కపల్లి ప్రజలకు మెరుగైన భద్రతా సేవలు అందించే దిశగా ఈ కొత్త పోలీస్ స్టేషన్ భవనం కీలకం కానుందని అధికారులు చెబుతున్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అదనపు ఎస్పీ దేవప్రసాద్, నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు, హెటిరో సంస్థ ప్రతినిధులు, పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఉండగా టైం లేదు అజిత్, టైం లేదు. వర్షం వచ్చేస్తుంది పక్కన. సార్, మీ ఫోన్ చూసి తీసుకుని రా, కింద ఉంది. అక్కడ ఎవరు నేర్చాడు అనుకో మళ్ళీ.